సత్యాన్వేషకులు మొట్టమొదట దేవుణ్ణి ఎలా కనుక్కున్నారు అనే శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి ఉపన్యాసంలోని మూడవ భాగం ఇప్పుడు విందాం. వివేకం మానవుడికి దైవాన్ని అన్వేషించే శక్తినిస్తుంది. భగవంతుడనేవాడు ఒకడున్నాడు. ఆయన మానవుడికి స్వేచ్ఛను, శక్తిని, వివేకాన్ని ప్రసాదించాడు. వివేకం అనే బహుమతి ద్వారా మానవుడు ఈశ్వరుణ్ణి కనుక్కోగలడు. మీ సమయాన్నంతా భగవంతుణ్ణి పొందడానికి కాకుండా ఊరికే జీవితంతో ఆటలాడుకుంటూ గడిపేయడం అంటే దైవం అనుగ్రహించిన మీ ఆంతరిక శక్తిని వృధా చేయడమే. వివేకమనే తాళం చెవిని ఉపయోగించండి. రాళ్లకి, జంతువులకి వివేకం లేదు. మర్త్యత్వం అనే భ్రాంతి నుంచి విడివడి స్వేచ్ఛను పొందుతాడని మనిషికి దేవుడు వివేకాన్ని ప్రసాదించాడు. అహంకారం, చెడు అలవాట్లు మీ వివేకాన్ని అణగదొక్కేయడానికి మీరు అనుమతిస్తే అప్పుడేమవుతుంది? జనాలు మీ సంకల్పశక్తికి జోహార్లు అర్పిస్తే అప్పుడేమవుతుంది? అప్పటికీ ఆనందం మిమ్మల్ని తప్పించుకు తిరుగుతూనే ఉంటుంది. అందుకే దెయ్యం తనను ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించినప్పుడు సాతానును కాకుండా భగవంతుణ్ణి ఎంచుకున్నాడు యేసు. లౌకికమైన అధికారంలో ఎన్నో ఆకర్షణలు ఉన్నప్పటికీ అది ఎక్కువ కాలం నిలవదని యేసు గ్రహించాడు. ఈ విశ్వంలోని సంపదలన్నిటికన్నా విలువైన దాన్ని ఆయన కనుగొన్నాడు. ఎక్కువ మంది కోరుకునే వస్తువులన్నీ నశించేవి, కానీ భగవంతుడు యేసును ఎన్నడూ వదిలి వెళ్ళడు. సర్వవ్యాపకమైన దైవ సామ్రాజ్యాన్ని ఆయన ఇంకా అనుభవిస్తూనే ఉన్నాడు. అదేవిధంగా భగవంతుడి దగ్గరకు చేర్చే జీవితాన్ని మనం అందరము ఎంచుకోవాలి. మీ ఆత్మను పూడ్చిపెట్టి కష్టాలు, మృత్యువు అనే పీడకలలతో భయభ్రాంతులకు లోనై జన్మ తర్వాత జన్మ భౌతిక పదార్థమనే కలత నిద్రలో ఉండేట్లు చేసి మీ ఆత్మను మీరు శిక్షిస్తున్నారు.
మీరు ఆత్మస్వరూపులని గ్రహించండి. మీ అనుభూతి వెనక ఉన్న అనుభూతి, మీ సంకల్పం వెనుక ఉన్న సంకల్పం, మీ శక్తికి వెనుక ఉన్న శక్తి, మీ జ్ఞానానికి వెనుక ఉన్న జ్ఞానం అనంతుడైన ఈశ్వరుడేనని గుర్తుంచుకోండి. హృదయంలోని అనుభూతిని, మనస్సులోని వివేకాన్ని సంపూర్ణమైన సమతూకంలో ఏకం చేయండి. ప్రశాంతత అనే భవనంలో ప్రాపంచిక బిరుదులతో మీకున్న తదాత్మ్యాన్ని మళ్ళీ మళ్ళీ విసర్జించండి. మీ దివ్యమైన రాచరికాన్ని సాక్షాత్కరింప చేసుకోవడానికి గాఢమైన ధ్యానంలో లోతుకు వెళ్ళండి. మీ లోపల మీరు వెతకండి. పరమాత్మ అంతటా ఉన్నాడని గుర్తుంచుకోండి. మీ మనస్సు అధిచేతనా స్థితి లోతుల్లోకి దూకటం ద్వారా అనంతత్వంలోకి పరుగులు తీయగలదు. అచ అధిచేతనా స్థితికి ఫుట్ నోట్లో ఇలా రాసి రాశారు. సహజావబోధం కలిగి సర్వము ఎరుకలో ఉన్న ఆత్మచేతనా స్థితి. అందువల్ల అధిచేతనా మనస్సు ఆత్మ తాలూకు సర్వజ్ఞతా శక్తి. మీ మనస్సు అధిచేతనా స్థితుల్లోకి దూకటం ద్వారా అనంతత్వంలోకి పరుగులు తీయగలదు. మీ మనస్సుకున్న శక్తి ద్వారా ఎంతో దూరంలో ఉన్న నక్షత్రం కన్నా ఎక్కువ దూరం మీరు వెళ్ళగలుగుతారు. సత్యం గుండె లోతుల్లోకి అధిచేతనా కిరణాలను జొప్పించడానికి తగిన సామర్థ్యం మీ మనస్సు అనే సెర్చ్ లైట్కు ఉంది. అలా చేయడానికి దాన్ని వాడండి. గుర్తుంచుకోండి, దైవ సామ్రాజ్యానికి ప్రయాణించవలసింది మీరు. స్పెషల్ పోస్ట్ ద్వారా అది మీ దగ్గరకు రాదు. ప్రతి మనిషి తన మార్గంలో తాను ఒంటరిగా త్వరగా వెళ్ళాలి. ఈ రోజు నుంచి భగవంతుణ్ణి అన్వేషిస్తానని మీ హృదయంలో గట్టిగా నిర్ణయించుకోండి. అనేక మంది భక్తులు ఆయనను చేరే మార్గాన్ని అనుసరిస్తున్నప్పుడు భగవంతుడు ఆయన ప్రేమ మానవుడికి దర్శకులు, మార్గదర్శకులుగా ఉండే ప్రపంచ సంయుక్త రాష్ట్రాలు అవతరిస్తాయి. ఈ ప్రపంచ సంయుక్త రాష్ట్రాలు అన్నదానికి ఫుట్ నోట్లో ఇలా ఉంది.
అమెరికాలోని ప్రతి ఒక్క రాష్ట్రానికి స్వతంత్ర ప్రతిపత్తి ఉంటూ ఉమ్మడి ఆదర్శాలు, లక్ష్యాలలో అవి ఐకమత్యాన్ని పాటిస్తున్నట్లుగానే దైవ సామ్రాజ్యం భూమి మీదికి రావాలంటే ప్రపంచంలోని విభిన్న దేశాలు సామరస్యపూరిత సహకారం, సౌభ్రాత్రం అనే బంధంలో ఏకం కావాలి. తాత్కాలిక స్ఫూర్తిని కలిగించే మాటల కన్నా ఎక్కువగా మీకు ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. జ్ఞానమనే వెలుగు తూటాలను తిన్నగా మీ ఆధ్యాత్మిక అజ్ఞానాంధకారంలోకి పేల్చాలని నేను భావిస్తున్నాను. అప్పుడు మిరుమిట్లు గొలిపే వాటి కాంతిలో నేను చెప్పిన వాటిలోని నిజాన్ని మీ అంతటి మీరే చూడగలుగుతారు. రెండు మార్గాలు: కార్యాచరణ, ధ్యానం. సంక్షిప్తంగా చెప్పాలంటే దైవ సాక్షాత్కారానికి రెండు మార్గాలు ఉన్నాయి. బాహ్య మార్గం, ఆంతరిక లేదా ఇంద్రియాతీత మార్గం. బాహ్య మార్గంలో మనస్సును భగవంతుడిపై లగ్నం చేసి సత్కర్మాచరణం ద్వారా మానవాళిని సేవించటం, ప్రేమించటం ఉంటుంది. భావాతీత మార్గంలో గాఢమైన ధ్యానం ఉంటుంది. అతీత మార్గంలో ఏవేవి మీరు కాదో గ్రహిస్తారు. మీరు ఏమిటన్నది కనుక్కుంటారు. నేను ఊపిరిని కాను, నేను దేహాన్ని కాను, ఎముకలు మాంసము కాను, మనస్సు చిత్తం నేను కాదు. ఊపిరికి దేహానికి మనస్సుకు చిత్తానికి అతీతంగా ఉన్నదేదో అది నేను. మీరు ఈ దేహం కారని, మనస్సు కారని తెలుసుకుని ఈ ప్రాపంచిక స్పృహను దాటి వెళ్ళినప్పటికీ మీకింకా అస్తిత్వం ఉన్నట్లు ఇంతకు ముందెన్నడూ లేనంతగా ఎరుక ఉండే ఆ దివ్య చేతనా స్థితే మీరు. ఈ విశ్వమంతా దేనిలో పాదుకుని ఉందో అదే మీరు. మీరు కళ్ళు మూసుకున్నప్పుడు కనిపించే చీకటికి వెనక ఉన్నదేమిటని ఎందుకు ప్రశ్నించకూడదు? అది అన్వేషించవలసిన ప్రదేశం. అంధకారంలో వెలుగు ప్రకాశిస్తుంది. అంధకారం దాన్ని తెలుసుకోలేకపోయింది. బైబిల్ యోహాన్ ఒకటి పాయింట్ ఐదు. అక్కడ విస్తారమైన వెలుగులు, విశ్వశక్తులు సంచరిస్తూ ఉంటాయి. ఆకాశమంత శాశ్వతానందాలు వెల్లడవుతాయి. సమాధి పరమానందకరమైన అనుభవం.
సమాధి అన్న పదానికి ఫుట్నోట్లో ఈ విధంగా వివరణ ఇచ్చారు. ఆధ్యాత్మిక పారవస్యం. ధ్యానం తాలూకు అంతిమ లక్ష్యంగా అనుభూతిలోకి వచ్చే దేవుడితో ఏకమైన స్థితి సమాధి. సమాధి పరమానందకరమైన అనుభవం. దేదీప్యమైన కాంతిలో సంతోష దివ్యానందాలనే విశాల క్షేత్రంలో లెక్కలేనన్ని లోకాలు తేలుతూ ఉండటాన్ని మీరు దర్శిస్తారు. ఈ మానవ జీవితమే సత్యమని మీరు భావించేటట్టు చేస్తున్న ఆధ్యాత్మిక అజ్ఞానాన్ని విడిచిపెట్టండి. నిత్య సమాధిలో భగవంతుడిలో ఈ అందమైన అనుభవాలను మీరు పొందండి. కాంతి పరివేషాలు, ఆకాశమంత నిత్యానందాలు ఆకాశమంత నిత్యానందాలు మీకు వెల్లడవుతాయి. సర్వాన్ని పోషించే ఆ భగవంతుడి స్వరూపంలోని ఒక విస్ఫులింగమైన అమరమైన ఆత్మ ఈ దేహంలో ఉందని గొప్ప గురువులందరూ ప్రకటిస్తున్నారు. ఎవరైతే తమ ఆత్మను తెలుసుకున్నారో వాళ్ళకి ఈ సత్యం తెలుసు. పరిమితమైన వాటన్నిటికీ అతీతుణ్ణి నేను. తన నిత్య నవీన ఆనందంతో అంతరిక్షంలో ఒంటరిగా ఉన్న పరమాత్మే ప్రకృతి తాలూకు విశాల శరీరంగా అభివ్యక్తమయ్యాడని నేనిప్పుడు గ్రహించాను. నక్షత్రాలన్నీ నేనే, తరంగాలన్నీ నేనే, అన్నిటిలోని ప్రాణాన్ని నేను, అన్ని హృదయాలలోని నవ్వును నేను, పూల ముఖాల ఉన్న చిరునవ్వును నేను, ప్రతి ఆత్మలోనూ సృష్టిని అంతటినీ పోషిస్తున్న జ్ఞానాన్ని, శక్తిని నేను. దాన్ని సాక్షాత్కరింపచేసుకోండి. నా పలుకులు మీ లోపల ప్రతిస్పందిస్తూనే ఉన్నప్పటికీ మాయలో నిద్రిస్తూ ఉంటే మీరు దాన్ని తెలుసుకోలేరు. మీరు మేల్కొంటే నేను వివరించిన సత్యం మీ ఆత్మలో ఎప్పుడూ ప్రతిస్పందిస్తూనే ఉందని మీరు తెలుసుకుంటారు. ధ్యానం చెయ్యండి. ఆత్మ విమోచనాన్ని ప్రసాదించే ఈ పాఠాన్ని నేర్చుకోండి. ఇక ఏమాత్రమూ నిరీక్షించకండి. ప్రాపంచికమైన ఉత్సవాలతో మీరు వినోదం కలిగించటానికి నేను ఇక్కడికి రాలేదు.
ఇక్కడ ఉత్సవాలతో అన్నదానికి ఫుట్ నోట్లో ఈ విధంగా రాశారు. పాశ్చాత్య ప్రాచ్య పాశ్చాత్య దేశాల సంస్కృతుల నడుమ మరింత విశాలమైన అవగాహనను పెంపొందించటానికి చేసిన ప్రయత్నంలో భాగంగా పరమహంస యోగానంద గారు సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ ప్రధాన కార్యస్థానంలో అప్పుడప్పుడు సామాజిక సభలను నిర్వహిస్తూ ఉండేవారు. ఈ ప్రసంగం తర్వాత జరగబోయే హిందూ అమెరికన్ విందు గురించి ఆయన ఇక్కడ ప్రస్తావిస్తున్నారు. ప్రాపంచికమైన ఉత్సవాలతో మీకు వినోదం కలిగించటానికి నేను ఇక్కడికి రాలేదు. అమృతత్వం అనే నిద్రాణమైన స్మృతిని మీలో మేల్కొల్పడానికే నేను వచ్చాను. మాయలో ఉన్నవారు అనుభవించే బాధను మీరు గ్రహించలేకపోతున్నారు. మీకోసం నేను దుఃఖాన్ని అనుభవిస్తున్నాను. ఆత్మ సాక్షాత్కారం మీలోనే ఉందని మీరు గ్రహించటానికి కావలసిన సహాయమంతా నేను చేస్తాను. ఎప్పటికీ విముక్తిని పొందండి. సత్యాన్వేషకులు మొట్టమొదట దేవుణ్ణి ఎలా కనుక్కున్నారు అనే శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మొదటి లెక్చర్ సమాప్తం. నమస్కారం.